అరే, ఈరోజు ఎలా ఇది పని చేయకుండా పోయింది? యా, ఇప్పుడు దీన్ని సరిచేయడానికి అక్కడ ఇక్కడ తిరగాల్సి వస్తుంది.
శర్మానయ్య,
ఇప్పుడు చూడు, మంచి సర్వీస్ సెంటర్ని వెతకడంలో టైం, డబ్బులు రెండూ వృధా అవుతుంది. ఇప్పుడు ఏం చేయను?
ఇప్పుడంతా చాలా సులభంగా ఆన్లైన్లో Bosch సర్వీస్ రిపేర్ బుక్ చేసుకోవచ్చు.
నిజంగానా?
అవును, ఇప్పుడు బాష్ ఆన్లైన్ రిపేర్ సర్వీస్తో మీరు మీ పవర్ టూల్ని ఆన్లైన్లో సులభంగా బుక్ చేసుకొని రిపేర్ చేసుకోవచ్చు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశంలో ప్రతి మూలలో బాష్ ఆన్లైన్ రిపేర్ బుక్ చేసుకోవచ్చు. ముందుగా ప్రోడక్ట్ మరియు ప్రోడక్ట్ డీటెయిల్స్, మీ అడ్రస్, మీ పిన్ కోడ్కి దగ్గరలో ఉన్న బాష్ చే ఆమోదించబడిన లేదా Bosch service సెంటర్ని ఎంచుకోండి. ఆ తర్వాత ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకోండి.
ఇది చాలా సులభంగా ఉందే.
అంతే అన్నా.
మీ లొకేషన్ నుంచి టూల్ని పికప్ చేసుకుంటారు. ఆ తర్వాత సర్వీస్ సెంటర్లో డ్రాప్ చేస్తారు. అక్కడ క్వాలిఫైడ్ టెక్నీషియన్స్ మీ టూల్ని చెక్ చేస్తారు. మీకు మీ టూల్ షిప్మెంట్ వివరాలు మరియు రిపేర్కి అయ్యేటువంటి ఖర్చు గురించి అప్డేట్ వస్తుంది.
సార్, రిపేర్కు నూట ఎనభై నాలుగు రూపాయలు అవుతే కార్బన్లు కూడా మార్చాలి. రిపేర్ చేయమంటారా సార్?
ఏం పర్లేదు, చేయండి.
మీ అప్రూవల్ తర్వాత త్వరగా టూల్ని రిపేర్ చేస్తారు. ఇంకా త్రీ ఫైవ్ వర్కింగ్ డేస్ లోపు టూల్ని తిరిగిస్తారు.
ధన్యవాదాలు. మీ ఆన్లైన్ సర్వీస్ వల్ల నా రెండు రోజుల పని మిగిలింది. Thank you. ఇకపై ఎప్పుడు రిపేర్ చేయాలన్నా ఆన్లైన్లోనే చేయాలి.
కాబట్టి ఇకపై మీ టూల్ పనిచేయడం ఆగిపోతే బాష్ వెబ్సైట్ లేదా బీ కనెక్టెడ్ యాప్లో ఆన్లైన్ రిపేర్ ఫామ్ను నింపండి. ఈ రిపేర్ సేవను పొందండి.